ఓం శ్రీ గురుభ్యో నమః. ఆషాఢం అయిపో వస్తుంది. మరి అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? ఒకవేళ పెట్టుకోకపోతే ఏమి పొందలేకపోతున్నారో తెలుసుకుందాం. గోరింటాకు ప్రతి పండుగ శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు. మరి ఈ ఆషాఢమాసంలోనే తప్పనిసరిగా ఎందుకు పెట్టుకోవాలి? గోరింటాకు చెట్టు సీతమ్మ వారికి తోడుగా నిలిచిందా? గౌరీదేవికి గోరింటాకుకి ఉన్న సంబంధం ఏమిటి? గోరింటాకు వలన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి? లాంటి వివిధ విషయాలను తెలుసుకుందాం. చేతి నిండా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు ఉండవట. ఇందుకు సీతమ్మ ఇచ్చిన వరమే కారణమట. గోరింటాకుకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని చెబుతారు. రావణుడిని సంహరించి రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకెళ్లేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. అప్పుడు సీతాదేవి రామునితో తాను అశోకవనంలో రాక్షసుల మధ్య ఉన్నా కూడా ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకోవడం వలనే సాంత్వన పొందేదాన్ని అని తెలిపింది. అందుకు కృతజ్ఞతగా గోరింటాకు చెట్టుకు తాము ఏదైనా చేయాలని కోరింది. సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమంది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు ఒక వరం ఇచ్చింది. గోరింటాకు చెట్టును ఎవరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెబుతుంది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్ అట్టహాసంగా జరుగుతూ ఉంటుంది. ఇందుకు కారణం శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు వధూవరులకు, వివాహంలో పాల్గొనే బంధువులైన మహిళలకు లభిస్తుందని విశ్వాసం. గోరింటాకు ఎలా పుట్టిందో చూద్దాము. గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్న సమయంలో రజస్వల అయింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడటంతో అక్కడ ఒక మొక్క ఆవిర్భవించింది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. దానికి గౌరీదేవి తనకు ఏ విధమైన నొప్పి కలగలేదని చెబుతూనే ఈ రంగు చాలా అందంగా కనిపిస్తుందని, హాయిగా ఉందని అంటుంది. అది విన్న పర్వతరాజు ఇకపై ఈ గౌరీ ఇంటాకు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో ప్రసిద్ధిగాంచుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుందని, అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, స్త్రీల చేతులకు, కాళ్లకు, పాదాలకు అందాన్నిచ్చే మంగళకరమైన ద్రవ్యంగా.
ఖ్యాతి వహిస్తుందని ఆ గోరింటాకుకి వరమిస్తాడట. ఆ సమయంలో కుంకుమ ద్రవ్యం ఈ గోరింటాకును నూరి స్త్రీలు నుదుటన బొట్టుగా పెట్టుకుంటే కుంకుమకు ప్రాధాన్యత తగ్గిపోతుంది కదా అని ఆందోళన చెందుతుందట. అందుకు గౌరీదేవి కుంకుమకు అభయం ఇస్తుంది. ఈ గోరింటాకును నుదుటన పెట్టుకుంటే అది పండదు అని. అందుకే గోరింటాకు నుదురు మీద పెట్టుకుంటే పండదు. అలా గౌరీ ఇంట జన్మించింది కాబట్టి గౌరింటాకు అయ్యింది. కాలక్రమేణా గోరింటాకుగా మారిపోయింది. గోరింటాకు మొక్క సంవత్సరానికి ఒకసారి ఆషాఢం మాసంలో పుట్టింటికి అంటే గౌరీదేవి ఇంటికి వచ్చి వెళ్తుందట. అయితే తాను అక్కడున్నప్పుడు కూడా భూలోకంలో తనను మర్చిపోకుండా ఉండాలని వరం కోరుకుందట. అలా గౌరీదేవి గౌరింటాకుకి ఇచ్చిన వరం వల్ల ప్రతి ఏటా ఆషాఢమాసంలో కన్నెపిల్లలు, మహిళలు అందరూ గోరింటాకును ఇష్టంగా పెట్టుకుంటారు. ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. అందులో నిమ్మరసం కలపాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు రవ్వంత చింతపండు వేసినా మంచి ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయే స్థితిలోకి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులని శుభ్రం చేసుకోవద్దు. కనీసం ఓ అరగంట అయినా ఉంచాలి. ఆ తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనెను తీసుకుని చేతులకు రాయాలి. ఇలా చేస్తే గోరింటాకు మంచి రంగు వస్తుంది. గోరింటాకును ముద్దలుగా చేసి వేళ్లకు పెట్టడం వల్ల వాటికి కొత్త అందం వస్తుందనేది కాదనలేని నిజం. కొందరు దిష్టి కోసం కూడా గోరింటాకు పెట్టుకుంటారు. స్త్రీలందరూ సౌభాగ్య చిహ్నంగా భావిస్తారు కూడా. గోరింటాకు అలంకరణలో ఆక్యుప్రెషర్ థెరపీ ఉంటుందంటారు. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. మన శరీరంలోని నాడులన్నీ వేళ్ల చివరలో అంతమవుతాయని, అక్కడి నాడులను చల్లబరిస్తే శరీరం అంతా చల్లబడుతుందని దీని సారాంశం. దీన్ని దృష్టిలో పెట్టుకుని అనాదిగా మహిళలు కాళ్ళు, చేతివేళ్ళు, అరచేతి, పాదాలకు గోరింటాకు పెట్టుకోవడం కనిపిస్తుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెబుతారు. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగించి గ్రంథుల పనితీరును చక్కపరిచి మహిళల ప్రవర్తన మెరుగుపరుస్తుంది. దానితో భర్త ఆమెను బాగా చూసుకుంటాడు. అందుకే గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త లభిస్తాడు అని నానుడి. ఆషాఢమాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగితేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ దరిచేరవంటారు ఆయుర్వేద నిపుణులు. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిగోళ్లను, గోరు చుట్టుని రాకుండా నివారిస్తుంది. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫులను వాడుతారు. ఈ సమయంలో వారి గోళ్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే లేత గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయని గోళ్లకు బలం చేకూరుస్తుందని చెబుతారు. గోళ్లకు లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి కండిషనర్గా పనిచేస్తుంది. మరి ఇంత ప్రయోజనాలు ఉన్న గోరింటాకును పెట్టుకోకుండా ఉండగలమా? ఇప్పటికీ పెట్టుకోకపోతే ఆషాఢమాసం పూర్తి అయ్యే లోపల పెట్టుకుంటారని ఆశిస్తూ స్వస్తి.